దేవుని గురించి అంటున్న మాట ఏంటంటే, దేవుని కంట పక్షపాతము లేనివాడంట. మన దేవుడు ప్రతి ఒక్కరిని, ఏ మతస్థుడైనా ఏ కులస్తుడైనా ఎలాంటి వారైనా సరే ప్రతి ఒక్కరిని మన దేవుడు అంటే అందరినీ ప్రేమిస్తాడంట. ఇంకా దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మన దేవుడంట ఎవరు నశింపకుండా ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొంది ఆయన రాజ్యానికి చేరాలని కూడా ఆయన ఆశపడుతున్నాడు. అంటే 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 మీరు గమనిస్తే, అంటే దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు, అందరూ కూడా రక్షణ పొందాలని ఆశపడుతున్నాడు. అంటే మన దేవునికి పక్షపాతము లేదు. కానీ ఒకవేళ మీరు దేవుని వాక్యంలో, ఒకవేళ మీకు అంటే దేవుని వాక్యం చేతిలో ఉంటే రెండవ దినవృత్తాంతంలో గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనం ఒకవేళ మీరు గమనిస్తే అక్కడ దేవుని మాట ఏముందంటే, యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నదంట. అంటే అక్కడ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంట, దేవుడంట అంటే దేవుడు పరలోకం నుండి, దేవుడు ఆకాశం నుండి లోకంలో ప్రజలందరినీ కూడా చూస్తున్నాడంట. ప్రజలందరినీ ఎందుకు చూస్తున్నాడంట? ఎందుకు ఆయన కనుదృష్టి లోకమంతటి మీద ఎందుకు ఉన్నది అంటే తెలుసా? ఎవరైనా సరే ఆయనకి ఇష్టలుగా బ్రతుకుతారంట. అంటే మీరు ఒక అంటే మీరు ఒక దేవుని వాక్యము అంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంటే, దేవునికి పక్షపాతం లేదు, దేవుడు అందరినీ ప్రేమిస్తాడు. కానీ పక్షపాతం లేని దేవుడు, అందరినీ ప్రేమించే దేవుడు అందరినీ చూస్తాడంట. ఎవరైనా ఆయన కొరకు బ్రతుకుతారని చూస్తాడంట. ఆయన కనుదృష్టి అందరి మీద ఉంటుందంట. ప్రతి కుటుంబం మీద ఉంటది, ప్రతి క్రైస్తవుని మీద ఉంటది, ప్రతి ఒక్క ఎవరైనా ఆయన కొరకు బ్రతుకుతారని చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే ఎవరైనా అంటే ఎవరైనా ఆయన కొరకు బ్రతుకుతే అంట, అంటే ఎవరైనా దేవుని కొరకు ఇష్టానుసారంగా బ్రతుకుతారంట, వారి మీద దేవుని యొక్క ఏముంటదంట, దేవుని యొక్క కనికరము, దేవుని కటాక్షము. ఈ రోజు నేను మాట్లాడబోయే అంశం కూడా అదే. అంశం ఏంటంటే దేవుని కటాక్షం, గాడ్స్ ఫేవర్. అంటే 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 దేవుని వాక్యం చెప్పాను కదా, దేవుడు ఎవరిని అంటే పక్షపాతం లేదు దేవునికి, అందరినీ ప్రేమిస్తాడు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంటే, ఎవరైతే ఆయన కొరకు ఇష్టానుసారంగా బ్రతుకుతారో ఆయన అంటే వారి కుటుంబం మీదంట, వారి జీవితం మీదంట, ఆ వ్యక్తుల మీదంట దేవుని యొక్క ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుందంట. అందరినీ సమానంగా ప్రేమిస్తాడు. కానీ ఎవరైతే ఆయన కొరకు బ్రతుకుతారో వారి మీద మాత్రము స్పెషల్ కనికరం ఉంటుంది. అలా అంటే అలా దేవుని వాక్యంలో ఆది కాండం నుండి గమనించినట్టయితే దేవుడు అంట ఆది కాండం 6వ అధ్యాయం 8వ వచనంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంటే ఏమని సెలవిస్తుంది? నోవాహు యెహోవా దృష్టి యందు కనికరం. కృప అంటే ఏంది? దేవుని యొక్క కనికరం. God's favor is on ఎవరి మీద ఉందంట? నోవాహు మీద. అంటే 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 ఒకవేళ అధ్యాయంలో చూస్తే ఆ అధ్యాయంలో ఏమంటుందంటే దేవుడు అంట అప్పుడంట అంటే నోవాహు కాలంలో ప్రజలందరినీ ఆ తరంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని చూస్తానంట, అందరి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కానీ నోవాహు మాత్రము మంచిగా బ్రతుకుతున్నందుకు ఏమైందంటే దేవుని ఆ నోవా కుటుంబం మీద దేవుని కనికరం ఉందంట. అలాగే మీరు ఒకవేళ అంటే అలాగే లూకా సువార్త 1వ అధ్యాయం 30 వచనంలో అంటే అంటే అక్కడ ఇంకొక వ్యక్తి మీద కూడా దేవుని కటాక్షం ఉంది. ఆమె ఎవరు? మరియమ్మకు. అంటే మరియమ్మకు దేవుని దూత వచ్చి ఏమంటారంటే, మరియమ్మ నువ్వు భయపడకు. ఎందుకో తెలుసా? ఎందుకంటే దేవుని వలన నువ్వు, God's favor is on your life, దేవుని కటాక్షము నీ మీద ఉన్నది అని ఇక్కడ మనం చూస్తాం. అలాగే మీరు ఒకవేళ అంటే అంటే మీరు అంటే అలాగే మీరు ఒకవేళ నిర్గమకాండంలో అక్కడ కూడా మీరు గమనిస్తే దేవుడు మోషేతో ఒక మాట అంటాడు. మోషేతో అంటున్న మాట ఏంటంటే, నీ మీద నా అంటే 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 మనం ఇంతవరకు చూసిన వాక్యాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే.